దీవెన ఇళ్ళ కాలం కాపాడనయ్యా.
ఓ ఆ
ఏడుకున్న ఆటల్ల కథల కదా గొప్పగా పేరు తీస్తామయ్యా.
ఆహా
రామ రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ
రమణ రామన్న రామ రామ ఓ రామ రామ ఓ రామ
ఓ రామ. అమ్మ రామ తల్లి రామ తల్లి ఎల్లమ్మ బాలా ఎల్లమ్మ.
బాల ఎల్లమ్మ రమణ రామన్న రామ రామ ఓ రామ రామ ఓ రామ
అరే రే రే ఓ రామ కాలన్న మొక్కిదాను తల్లి ఎల్లమ్మ బాలా ఎల్లమ్మ.
బాల ఎల్లమ్మ రమణ రామన్న రామ రామ ఓ రామ రామ ఓ రామ
రామ అమ్మ ఒక ముచ్చట నేను అడిగదానమ్మా అడిగదానమ్మా అమ్మా రేణుక ఎల్లమ్మ.
రానమ్మ రమణ రామన్న రామ రామ ఓ రామ రామ ఓ రామ
ఓ రామ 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 ఓ రామ రామ ఓ రామ.
రామ రామ రామన్న రామ రామ ఓ రామ రామ ఓ రామ
ఏమి కావాలి కొడుక పరశురామ? అడగన్న అడుగు బిడ్డ పరశురామ.
రమణ రామన్న రామ రాఘవ
అరే రే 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 భలే
మా దేవానందన రామ.
గట్టంత బొంగురాము ఇవావా దున్నంత జారి మళ్ళా కావాలి.
అరే రామ రామన్న రామ రాఘవ
ఓయమ్మ ఎల్లమ్మ
మా దేవానందన రామ.
ఓయమ్మ గట్టంత బొంగురం కావాలి, దుడ్డంత జాలి కావాలి, రావణ రాజు తోటి కొట్టాడని పోటాడనమ్మా ఎల్లమ్మ.
ఓ కొట్లాడాలి, యుద్ధం చేయాలి.
అటువంటి బొంగరం ఇస్తేనే నువ్వు తల్లి ఎల్లము, లేకపోతే నేను పరశురామ నేను ముట్టలేను.
ఓ
పాపి కొడుకును అయ్యి మళ్ళా ముడితీరో.
రమణ రామన్న రామ రాఘవ
ఓ కొడుక పరశురామ, నీ మీద మన్ను పోయా, నీ మీద రాలు కొట్ట కుమారా.
అదేం
ఏదంటే నా కన్న కొడుకు అని నడుపుకున్నా, గావరంగా నడుపుకున్నా, తుమ్మ బొంగరం చేపిస్తా కొడుక, టేకు బొంగరాలు చేపిస్తా కొడుక, పులితో బొంగరాలు చేపిస్తా బిడ్డ.
ఓ ఆ ఆ ఆ ఓ
ఆటలందు వాడు కోరా రాముడా. నాయన రారా పరశురామ రామ రామ.
రామ రామన్న రామ రాఘవ
భలే అరే అరే అరే
మా దేవానందన రామ.
కోపములు జయగ బిడ్డ పరశురామ
రామ రామన్న రామ రామ
మా ఓ రామ. గట్టంతా బొంగరామైనా లేదు రా,
రమణ రామన్న
ఓ రామ అమ్మ రావే తల్లి రావే ఎల్లమ్ము.
రామ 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 రాఘవ.
అమ్మా ఎల్లమ్మ మైలు కోరి ఎల్లమ్మ మాయన ఎల్లమ్మ దేవాన్ దేవుని బిడ్డవు, శంకరుని బిడ్డవు, గౌతుని కొడుకు. అమ్మా ఎల్లమ్మ గడ్డ తప్పకుండా విసిరే మంచి మాట యోచన పోతివంటే అమ్మా ఎల్లమ్మ నిన్ను మళ్ళా దక్కాని వారమ్మా ఓయమ్మా.
రామ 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 ఓ మాయ రామ
అమ్మా దేవి రేణుక ఎల్లమ్మ.
రామ రామ.
అమ్మా గడ్డద బొంగును కావాలి, గుమ్మంగా జాలి కావాలి, రానిగా పోనిగా విద్యము చేయాలి. ఎటువంటి బొంగరం గడ్డద బొంగరం ఇస్తే నాకు సంతోషమవుతుంది. నీ ఆడుకుంటా పాడుకుంటూ వస్తారమ్మా ఎల్లమ్మ అనని పరశురాముడు ఎమ్మడైనా పడ్డడు తల్లో రామా.
అయితే అరే ఓ తల్లి రామ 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 ఓ మాయ రామ రామ రామ.
ఓ కొడుకా పరశురామ, ఏడు కొడత కొడుక గన్న కూడా తీసుకొని నా తలపను కొడతాడు నువ్వు, నా జీవిస్తాడు నువ్వు.
ఆ ఓ ఆహా ఆహా ఔ
కొడుకా నీ ధైర్యం ఉంటే, నీ బలం ఉంటే, నీ శరీరం ఉంటే కొడుక ఈడకాదు ఆడకాదు ఏంటంటే కదా మీ తాత ఎండుకొండ సామన మడమల ఓం పెట్టుకుని కూర్చున్నాడు.
ఆహా ఆహా ఔ ఆ ఆ ఆహా ఆహా ఆ గంగాదేవి ఆ
మీ తాత సామన మడమల ఓం పెట్టుకుని కూర్చున్నాడు. మీ అవ్వ పార్వతీదేవి, గంగదేవి, గౌరీదేవి ముగ్గురు భార్యలు గల్లవాడు మీ తాత శంకరుడు బిడ్డో పరశురామా. మీ తాత వద్దు కూర్చోండి, మీ అవ్వ వద్దు కూర్చోండి, గట్టంతా బొంగురాము దొరుకుతుంది కొడుక, దొరుకుతుంది కొడుక.
ఔ ఆహా
రామ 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 ఓ రామ దమ్ము ఉంటే పోరా చిన్ని రాముడు పరశే రాముడా హై భండే
రామ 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 ఓ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ ఓ రామ
రామ ఘా తల్లి ఎల్లమ్మ మైమలు తల్లి మైమలు తల్లి
రామ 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 ఓ రామ రామ ఓ రామ
ఓ రామ వాడవాడనే తల్లి చిన్ని ఎల్లమ్ము బాల ఎల్లమ్మ
పోతే ఏ వీడియో కావాలంటే అక్కడ పోయి నిలబడండి.
రామ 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 ఓ రామ రామ ఓ రామ
రామ మైమలు మల్లా చూపెట్టబట్టే చూపెట్టబట్టే
రామ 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 ఓ రామ రామ ఓ రామ
రామ అమ్మ ఏమి చేతు అమ్మ చిన్ని ఎల్లమ్ము బాల ఎల్లమ్మ
లమ్మ రామ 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 ఓ రామ రామ ఓ రామ.
ఓ అమ్మ ఓ ఎల్లమ్ము పరశురామ గట్టంత బొంగున పట్టుకున్న నాన్న పట్టుకొని భగవంత పరశురాము దొరకకొచ్చే నేను ఏమి చేస్తూ అని ఆ పరశురాము కన్నా కూడా భుజాన్ని పెట్టుకొని పరుగుగా పాదం పెట్టుకుంటా, ఆవిడకొక్క అంగ పెట్టుకుంటా, ఆ ఓయమ్మ ఎండికొండ సాంబూరాని మటంబూరా
ఔ ఆ ఆహా ఆహా అరే ఆహా ఔ ఆ
మళ్ళా రావటే నారాయణ
రామ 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 రాఘవ.
జై భలే.